అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తెలంగాణ అసెంబ్లీలా మిషన్ గన్నున్నది, దాని పేరే harish rao. Congress మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఒక దిక్కు, harish rao సార్ ఒక్కడొక్క దిక్కు. మిషన్ గన్నుతోటి పటపట పట కాల్చినట్టే సారు మాటల తూటాలు ఇడుస్తుంటే congress వాళ్ళు మెస్లకుంట అయిపోయిండ్రు. నిప్పుతోట ఆడి గెలవచ్చేమో గాని హరీష్ సార్ తోటి సబ్జెక్టు మాట్లాడుట్లా గెలుసుడు ఎవ్వరు తరం కాదు. ఇవాళ అసెంబ్లీలో గదే జరిగింది. సారు మిషన్ గన్ను లెక్కనే మాటల తూటాలను విడిచిపెడితే జవాబులు చెప్పలేక ఎడ్డమంటే తెడ్డమన్నట్టు తప్పించుకొని చూసిండ్రు అధికార పార్టోళ్ళు. కరెంటు కోతల మీద సర్కార్ను హరీష్ సార్ ఎట్లా ఊచకోత కోసిండో చూడుండ్రి.
మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి. నేను భట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం. రోడ్డు మీద పోయే పది మందిని brs పాలనలో కరెంటు మంచిగుందా, congress వచ్చిన ఎనిమిది నెలల కరెంటు మంచిగుందా అని అడుగుదాం. కుల్లం కుల్లా జనం చెప్తారు కదా అధ్యక్ష, మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష.
ఇన్నరా, నేను బట్టి అన్న ఇద్దరం బయటకు పోదాంపా, గన్ పార్క్ కాడ నిలబడదాం, తొవ్వంటి పోయేటోళ్ళని అడుగుదాం. మేమున్నప్పుడు కరెంటు మంచిగుందా, congress వాళ్ళ పాలనల కరెంటు మంచిగుందా? మీ పాలనల కరెంటు మంచిగుంది అంటే దేనికంటే దానికి సిద్ధమని సవాల్ చేసిండు సార్. ఇట్లా కరెంటు మీద సవాల్ చేస్తే అగో మీరు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొంతమందికే ఇచ్చిండ్రని టాపిక్ డైవర్ట్ చేసి సవాల్ నుంచి తప్పించుకో చూసిండ్రు.